Good afternoon everyone. నా పేరు లిఖిత. నేను హైదరాబాద్ నుంచి. ఈ ఈవెంట్ నాకు 3 డేస్ జరిగింది. ఫస్ట్ డే మాకు వీడియో షూట్ తీసుకున్నారు, ఎంట్రీ వీడియో షూట్. తర్వాత శాషే సెరమనీ జరిగి గ్లామరస్ రౌండ్ కండక్ట్ చేశారు. నెక్స్ట్ డే మాకు యోగా, జుంబా చేయించి పోర్ట్ఫోలియో, క్యాలెండర్ షూట్స్ అవి చేయించారు. నెక్స్ట్ మాకు డిఫరెంట్ డిఫరెంట్ రౌండ్స్ కండక్ట్ చేశారు, లైక్ ప్రీ ఫైనల్స్, ఫైనల్స్ ఇవన్నీ కండక్ట్ చేశారు. మొత్తం 6 రౌండ్స్ కండక్ట్ చేశారు. మొత్తం 35 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు దీంట్లో. నాకు ఫస్ట్ స్టేజ్ ఫియర్ అంటే చాలా ఉంది, కానీ అదొక పెద్ద ఛాలెంజ్ నాకు. మొత్తం 6 రౌండ్స్ కంప్లీట్ అయింది. డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చారు. మొత్తం వరల్డ్, మొత్తం ఇండియా మొత్తంలో డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చారు. ఇది ఫస్ట్ టైం. మాటల్లో చెప్పలేను, ఎందుకంటే నేను ఊహించలేదు. నేను జస్ట్ పార్టిసిపేట్ చేయడానికి వెళ్ళాను, క్రౌన్ విన్ అవుతాను అనుకోలేదు నేను. Walk, question answer and talent round ఒకటి అయ్యింది. అన్నిట్లమే చేశారు. మిస్ ఇండియా ఫెమినాకి పార్టిసిపేట్ చేద్దాం అనుకుంటున్నా. మిస్ ఇండియాలో పార్టిసిపేట్ చేయడానికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు దీంట్లో. మనం కొంచెం హార్డ్ వర్క్, డెడికేషన్తో మనం విన్ అవ్వచ్చు. వర్క్ హార్డ్ ఇన్ సైలెన్స్ అంటారు కదా, let the success make noise. మా పేరెంట్స్ నా ఇన్స్పిరేషన్. నేను పర్టికులర్గా ఏ డైట్ ఫాలో అవ్వలేదు, కానీ మార్నింగ్ ఒక జ్యూస్ తాగుతాను, ఏదైనా ఒక జ్యూస్ తాగుతాను, నైట్ రైస్ కట్ చేస్తాను. అంటే ఇప్పుడు ఎంబీబీఎస్ కంప్లీట్ చేస్తున్నాను, ఎంబీబీఎస్ అయిపోయింది, పీజీ ప్రిపేర్ అవుతూ వేరే ఛాన్సెస్ వస్తే అవి చేస్తాను.
అందరికీ నమస్తే అండి. నా పేరు జగన్ మాదిరెడ్డి, మాది జేఎంజీ కమ్యూనికేషన్. అయితే లిఖిత గారికి అవార్డ్స్ వచ్చే ముందు ఆమె పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు కూడా ప్రతి విషయము వాళ్ళ సిస్టర్ అయినటువంటి దివ్య గారు, ఇంకొక ఫ్రెండ్, మా ఫ్రెండ్ ఒక ఆమె ఉంది భవానీ అని, వాళ్ళు లిఖిత గారు చేస్తున్నటువంటి పార్టిసిపేట్ చేస్తున్నటువంటి కంపెనీస్ గురించి వాటిలన్నిటి గురించి తెలియజేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఎప్పుడైతే ఈమె ఈ అవార్డులోని ఇది వీనస్ స్టార్లైట్ అది నిర్వహిస్తున్నటువంటి ఈ మిస్ ఇండియా పోటీలో పాల్గొంటుందో ప్రతి విభాగంలో కూడా ఈమె ముందుకు రావాలి, మన తెలుగు అమ్మాయి గెలవాలనేసి మేము ఆశిస్తూ ఉన్నాము. మేము ఏ రకంగా అయితే ఏ విధంగా కోరుకున్నామో అదే విధంగా వాళ్ళ సిస్టర్ అయినటువంటి దివ్య గారు మాకు చెప్పడం జరిగిందనమాట. సార్, ఇది ఈరోజు మా సిస్టర్ విన్ అయ్యారండి, ఈ డివిజన్లో విన్ అయ్యారు, ఈ డివిజన్లో విన్ అయ్యారండి, మళ్ళా 9వ తారీఖు ఫైనల్ ఉంటుందండి అంటే అప్పుడు ఆమె వీళ్ళు అందరు కొంచెం టెన్షన్ పడ్డారు, ఎట్లా వస్తుందా రాదా అని. కానీ వీళ్ళు ధైర్యం, ఇది వీళ్ళ యొక్క ఇవన్నీ విభాగాల్లోని ఇది టాలెంట్ ప్రకటించడం తోటి నైట్ తెలిసిందనమాట, మీ లిఖిత అవార్డు గెలుచుకున్నారని. కానీ అమ్మాయి ఈ అవార్డు గెలుచుకున్నారని తెలియదు కానీ ఆమెకి ఫస్ట్ కంగ్రాట్స్ చెప్పడం జరిగింది. అదేవిధంగా మన తెలుగు అమ్మాయి ఇప్పుడు ఇంచుమించు 39 స్టేట్స్ నుంచి ఈ అవార్డ్స్ ఇంతమంది 39 ఉమెన్స్ పార్టిసిపేట్ చేస్తే, మిస్ అమ్మాయిలు పార్టిసిపేట్ చేస్తే అందులో మన తెలుగు అమ్మాయి లిఖితారాజ్, అందులో కూడా ఆమె డాక్టర్. సాధారణంగా ఏంటంటే ఈ ఫ్యాషన్లో తక్కువ మంది ఉంటారు, ఈ మిస్ ఇండియా కాంపిటీషన్లో పాల్గొనేటోళ్ళు డాక్టర్స్ అనేటి వాళ్ళు తక్కువగా ఉంటారు. అందులోని డాక్టర్ అయినటువంటి అమ్మాయి ఈ మిస్ ఇండియా కిరీటాన్ని గెలుచుకున్నందుకు నేను నా కంపెనీ తరఫున, అదేవిధంగా మా ఫ్రెండ్స్ అందరికి ఇట్లా చెప్పాను, మనకి తెలిసిన ఒక అమ్మాయికి మిస్ ఇండియా అవార్డు కిరీటం గెలుచుకున్నారు, మనం ఏదైనా చేద్దాం. లేదు లేదు జగన్, ఇమీడియట్గా ఆమెకి సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆమె యొక్క విన్నింగ్ని మనం అందరం సెలబ్రేట్ చేసుకుంటూ, అదేవిధంగా మన మీడియా మిత్రుల ద్వారా కానీ అందరికీ కూడా ఆమె యొక్క విన్నింగ్ని మన తెలుగు అమ్మాయిలకి వాళ్ళందరికీ కూడా ఇన్స్పిరేషనల్గా ఉండాలి కాబట్టి ఆమెకు సన్మాన కార్యక్రమం చేస్తూ ఆమెని సన్మాన కార్యక్రమం చేయడం ద్వారా మిగతా ఎవరైతే మన తెలుగు అమ్మాయిలు ఈ ఫ్యాషన్ షోస్గా కానీ మిస్ ఇండియాలో కానీ పార్టిసిపేట్ చేస్తూ వాళ్ళు కూడా సక్సెస్ అవడానికి ఉపయోగపడుతుంది అనేసి వాళ్ళు చెప్పారు. దాన్ని వాళ్ళకు కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరొకసారి ఈ మిస్ ఇండియా విన్నర్ అయినటువంటి డాక్టర్ లిఖితారాజ్ దండునకు కంగ్రాట్స్ తెలియజేస్తున్నాను. అయితే ఈ కార్యక్రమం అంతా కూడాను ఈ వీణా స్టార్లైట్ అనే ఫ్యాషన్ షో కంపెనీ, ఇది ఈ ఈవెంట్ కంపెనీ వీళ్ళకి అవార్డ్ ఫంక్షన్ నిర్వహించడం జరిగింది. ఆ కంపెనీ ఏంటంటే వీణా స్టార్లైట్ కంపెనీ. వీళ్ళు గత 3 ఇయర్స్ నుంచి కూడా చాలా గ్రాండ్ గా చేస్తున్నారు. అయితే ఇప్పుడు మామూలుగా ఏంటంటే మిస్ ఇండియా కిరీటం ఏదో అనుకున్నా ఆ వీణా స్టార్లైట్ కంపెనీ కూడా చాలా పెద్ద కంపెనీ. నేను బ్యాక్గ్రౌండ్ ఇప్పుడు మాది ఒక జేఎంజీ కమ్యూనికేషన్ అనేది గత 20 ఇయర్స్ నుంచి ఒక ఈవెంట్ ఆర్గనైజేషన్. నేను ఒకసారి బ్యాక్గ్రౌండ్ చెక్ చేశాను, అసలు మన ఎవరైనా సరే ఇప్పుడు ఇంత మీడియా పరంగా చెప్పాలని అనుకుంటే, ఇప్పుడు మనం ఈ అమ్మాయిని మనం సన్మానం చేయాలని అనుకుంటే ఇట్లా చేయాలనే దానికి, అంటే రేపు మన మీడియా సంగతి తెలిసిందే కాబట్టి ఆ వీణా స్టార్ లైట్ గురించి తెలిస్తే వాళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఎంతో, నేను క్రాస్ చెకింగ్ చేసిన ముందు ప్రకారం ఒక సుమారు 300 మెంబర్స్ని ఉమెన్స్ని సెలెక్ట్ తీసుకొని వాళ్ళందరినీ కూడా సెగ్రిగేట్ చేస్తూ లాస్ట్కి 39 మెంబర్స్ని సెలెక్ట్ చేశారు. ఆ 39 మెంబర్స్లో కూడాను ఒక 3 డేస్ 39 మెంబర్స్కి పోటీలు నిర్వహించి అందులోని లాస్ట్కి 3 days 7th 8th 9th 3 days నిర్వహించి మన తెలుగు అమ్మాయికి అవార్డు ఇచ్చినందుకు వాళ్ళకి కూడా ఈ సందర్భంగా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఇంకోటి, ఈ అమ్మాయి నేను మాట్లాడడం జరిగింది. ప్రతిసారి కూడా సాధారణంగా ఏ తల్లిదండ్రులైనా సరే వాళ్ళు అరే ఈ ఫ్యాషన్ షో ఏంటి, లేదా ఈ ఉమెన్స్ కాంపిటీషన్స్ ఏంటి, రోజు రోజు అనే దానికి వాళ్ళ పేరెంట్స్ ఏ విధంగా కూడా ఇబ్బంది పడకుండా అమ్మాయిని ఈ స్టేజ్ నాకు సపోర్ట్ చేసినందుకు వాళ్ళకి కూడా thanks చెప్తున్నాము. అదేవిధంగా వాళ్ళ సిస్టర్ దివ్య గారు అసలు ఆమె నిద్రపోయిందో లేదో నాకైతే తెలుస్తలేదు. ఆమె వాళ్ళ పేరెంట్స్తో పాటుగా తను కూడా ఎవ్రీ టైం మా సిస్టర్కి అవార్డు రావాలి, మా సిస్టర్ ప్రతి రంగంలో ముందుకు రావాలి అనేది వాళ్ళ దివ్య గారు చెప్పడం జరిగింది. ఆమెకు కూడా thanks చెప్తున్నాను. Thanks దివ్య గారు. రైట్. అదేవిధంగా రాచకొండ ఫార్చ్యూన్ ఇన్ఫ్రా డైరెక్టర్స్ గంగాధర్ రెడ్డి గారిని మాట్లాడుతున్నారు.
మీడియా మిత్రులకి and first of all congratulations to Likhitha గారు. అండ్ మీరు ఇది ఒక్క అవార్డుతో కాకుండా మిస్ ఇండియా, మిస్ యూనివర్స్ కూడా గెలుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము ఆ స్థాయిలో చూడాలనుకున్నాను. ఒక తెలుగు అమ్మాయి ఆ స్థాయిలో ఉండడం మనకు చాలా గర్వకారణం. All the best for your future programs.
Iconic real estate company director Srinivas Goud గారిని మాట్లాడాల్సింది రిక్వెస్ట్ చేస్తాను.
First of all, good afternoon, everyone. And I would like to congratulate Likhita. And it's been observed that she has done a multitasking. ఒక ఎంబీబీఎస్ జాబ్ చేస్తూ she has gain this championship అంటే it's not so easy అండి. ఈ సందర్భంలో first of all I would say she is very great. And ఒక ఇట్లాంటి ప్రోగ్రామ్స్ని పార్టిసిపేట్ చేయడమే కాకుండా ఒక ఛాంపియన్షిప్ సంపాదించడము అంటే it's not easy task. ఇది ఈజీ టాస్క్ కాదు. ఇట్లాంటి వాటిని జగన్ లాంటి వాళ్ళు, జేఎంజే కమ్యూనికేషన్స్ వాళ్ళు ఐడెంటిఫై చేసి ఇట్లా ఈ ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేస్తూ వీళ్ళని మోటివేట్ చేయడం ఉన్న చూసినారా అండి, దీనికి జగన్ గారికి చాలా హ్యాట్స్ ఆఫ్.
అయ్యో నాకే
ఈ సందర్భంలో నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎస్పెషల్లీ మన Indians, I would say it could be my mother, it could be my wife, it could be my cousins. లిఖిత లాగా వాళ్ళు ఏంటంటే, every woman has got five qualities అండి. ఫైవ్ క్వాలిటీస్ ఏంటి అంటే, వాళ్ళు ఏదైనా అనుకుంటే మాత్రం, పర్పస్ఫుల్గా ఒక పర్పస్ అనుకుంటే మాత్రం 100% సాధించి తీరుతారు, number one. And the second thing ఏంటంటే, వాళ్ళు ఏదైనా అనుకున్నారు అనుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా వాళ్ళ బిలీఫ్ సిస్టమ్ని ఫాలో అవుతారు, పర్ఫెక్ట్గా దాన్ని సాధించి తీరుతారు, second thing. The third most important thing ఏంటంటే, మన ఇండియన్స్ మహిళలకు ఎంపతి అనేది చాలా ఉందండి, సానుభూతి. వాళ్ళు వాళ్ళంతలో వాళ్ళే ఎదగడం కాదు, వేరే వాళ్ళని కూడా వాళ్ళు ప్రోత్సహిస్తూ ఉంటారు. I would say this is happening for every woman. And the fourth most important ఏంటి అంటే, వీళ్ళు వాళ్ళే ఎదగడమే కాదు, చుట్టుపక్కల కమ్యూనిటీని కూడా వాళ్ళు డెవలప్ చేస్తూ ఉన్నారు ఈరోజు మహిళలు. And the fifth most important thing నాకు గుర్తుకొస్తుంది ఏంటి అంటే, మన మహిళలు ఏంటంటే వాళ్ళు ఏదైనా సరే పెద్దగా ఆలోచిస్తారు. ఆ పెద్దగా ఆలోచించడం వల్ల ఎన్నో సాధిస్తున్నారు. నేను ఈ సందర్భంగా నేను మీకు ఈ మహిళలకు అందరూ తెలియజేయనిది ఏమనగా అంటే, వాళ్ళు ఎదిగితే వాళ్ళ ఇంట్లో పిల్లలు ఎదుగుతారు, సొసైటీ ఎదుగుతుంది, రాష్ట్రము ఎదుగుతుంది, అదే విధంగా మన కంట్రీ కూడా బాగుపడుతుంది. I would like to congratulate all women, specially Likhitha. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ మీరు ఛాంపియన్షిప్ మరీ చేయాలి, ఇట్లాంటి కాంపిటీషన్స్ మరీ పార్టిసిపేట్ చేయాలి. మీరే కాదు, మీరు అందరికీ స్ఫూర్తిదాయకం కూడా కావాలి. మా జగన్ లాంటి వాళ్ళు ఉన్నారు, ఎస్పెషల్లీ జేఎంజీ లాంటి వాళ్ళు ఏంటంటే, ఇట్లాంటి ప్రోగ్రామ్స్ని మార్కెట్లో రీచ్ అవ్వడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. విన్ అవ్వడమే కాదు, దీన్ని మార్కెట్లో స్ప్రెడ్ చేయడం కూడా చాలా important. I would like to congratulate Jagan also for this. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thanks అండి. Thanks, thanks a lot. Once again congratulate Likhitha. Thanks అండి.
ఇప్పుడు ఆర్పా ఫౌండర్ అండ్ ప్రధాన కార్యదర్శి శివకుమార్ గారు మాట్లాడారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఫస్ట్ నేను నిఖితా గారికి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను.
Thank you sir.
ఎందుకంటే తను ఒక డాక్టర్గా ఎంబీబీఎస్ కంప్లీట్ చేసిందని చెప్పింది. దాంతో పాటు సపరేట్గా ఈ యాక్టివిటీస్లో కూడా తను పార్టిసిపేట్ చేసి విజయం సాధించినందుకు తనకి కంగ్రాచులేట్ చేస్తున్నాను. అలాగే మీరు ఏంటంటే నెక్స్ట్ కమింగ్ డేస్లో ఏంటంటే మేజర్గా ఏంటంటే ఈ మిస్ ఇండియా ప్లాట్ఫామ్స్ అనేవి ఎలా ఉంటాయంటే సోషల్ సర్వీస్ చేసేదానికి చాలా బాగా రీచ్ అవుతాయి. సో మీరు అందుకు తగినట్టుగా ఏ ఫీల్డ్లో అయితే సోషల్ సర్వీస్ మీకు ఇంట్రెస్ట్ ఉందో, మీరు ఎలాగో డాక్టర్ కాబట్టి దానికి సంబంధించినంత వరకును దానికి రిలేటెడ్ ఫీల్డ్లో సోషల్ సర్వీస్ చేసి ఇంకా మంచి ఇదిగా చేసుకుంటే ముందుకు వెళ్ళాలనేసి, అలాగే కమింగ్ డేస్లో మిస్ వరల్డ్ కాంపిటీషన్స్ కూడా మీరు ప్రాక్టీస్ చేయాలి, దానిలో కూడా సక్సెస్ అవ్వాలని నేను అభినందన చెప్తున్నాను.
First of all, thank you Venus Starlights Events for giving me this opportunity. నా పేరు లిఖిత, నేను హైదరాబాద్ నుంచి. నేను దీంట్లో మొత్తం 6 రౌండ్స్ అయినాయి. మొత్తం 35 మెంబర్స్ పార్టిసిపేట్ చేసాము. దీంట్లో మాకు డిఫరెంట్ డిఫరెంట్ రౌండ్స్ అయినాయి, లైక్ టాలెంట్ రౌండ్ అని, ప్రీ ఫైనల్స్, ఫైనల్స్, యోగా అని, గ్లామరస్ రౌండ్ అని వేరే వివిధ వివిధాలుగా తీసుకున్నారు రౌండ్స్. మాటల్లో చెప్పలేని అనుభూతి ఇది నాకు. ఫస్ట్ టైం నేను ఇలా స్టేజ్ ఎక్కడం కానీ, నాకు first of all stage fear ఎక్కువ, అది ఓవర్కమ్ అవ్వడానికి ఈ ప్లాట్ఫామ్ నాకు చాలా హెల్ప్ అయింది. Thank you అందరికీ పేరు పేరు thank you. 7th, 8th, 9th బెంగళూరులో జరిగింది, సిల్వర్ ఓక్ రిసార్ట్లో. ఇది ఫైనల్స్లో వచ్చింది, ఫైనల్.